ఇక జహీరాబాద్ పార్లమెంట్ పై తెలంగాణ భవన్లో కేటీఆర్ సమీక్ష అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ ప్రజలారా ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కేటీఆర్ అన్న నిన్న సమీక్షా సమావేశం చేసిండు. ఏం చేసిండు? జహీరాబాద్ పార్లమెంటు సీటును మనం ఖచ్చితంగా కూడా గెలుస్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధీమా వ్యక్తం చేశారు. ఆదివారం నాటి జహీరాబాద్ పార్లమెంట్ సన్నాహక సమావేశంలో కేటీఆర్ మాట్లాడారు. జహీరాబాద్ పార్లమెంట్ సీటును ఖచ్చితంగా గెలుస్తామని జోష్యం చెప్పారు. పార్టీ అన్నప్పుడు ఎత్తుపల్లాలు తప్పవు. 2009లో 10 అసెంబ్లీ సీట్లు గెలిచాం. కేవలం 6 నెలలలో కేసీఆర్ దీక్షతో అప్పుడు పరిస్థితి మారింది. ఇప్పుడు కూడా చూడురి, ఇగో చూడురి, గులాబీ జెండా అంటే గౌరవం పెరిగిందని వెల్లడించారు. 119 సీట్లలో 39 గెలిచాం. ఇది తక్కువ సంఖ్య ఏమీ కాదన్నారు. మూడింట ఒక్కొక్క వంతు గెలిచామని, జుక్కల్లో షిండే ఓడిపోతారని అస్సలు ఊహించలేదని తెలిపారు. కేవలం 1100తో ఓడిపోయారని గుర్తు చేసిన పరిస్థితి కూడా చెప్పారు. ఇక నారాయణ ఖేడ్ నుంచి వచ్చిన కాంగ్రెస్ నేత జుక్కల్లో గెలిచారు. ఇలాంటి విచిత్రాలు చాలా జరిగాయి. దళిత బంధు నిజాం సాగర్ మండలంలో మొత్తం ఇచ్చినా కూడా మిగతా వర్గాలు మనకు ఓట్లు వేయలేదని వివరించారు. కాంగ్రెస్ కు ఓట్లు వేస్తున్న వారు కూడా కేసీఆర్ ను సీఎం కానందుకు బాధపడుతున్నారు. కేసీఆర్ పట్ల అభిమానం చెక్కు చెదరలేదని తెలిపారు. గతంలో తెలంగాణ పదాన్ని నిషేధించారు. తెలంగాణ కోసం కడుపు చించుకొని కొట్లాడిందే బీఆర్ఎస్ మాత్రమేనని అన్నారు. బీఆర్ఎస్ బలంగా లేకపోతే మళ్లీ తెలంగాణ పదం మాయం చేసేందుకు పార్టీలు సిద్ధంగా ఉన్నాయని, నెల రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం అప్రతిష్ట మూటగట్టుకుంటుందని తెలిపారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు అప్పుడే ప్రజల నుంచి నిరసన సెగ మొదలైందని స్పష్టం చేశారు. పార్లమెంట్ ఎన్నికలలో త్రిముఖ పోరు జరగనుందని, ఈ మూడు ముక్కలాటలో మనకే పరిస్థితులు అనుకూలంగా ఉంటాయని కేటీఆర్ చెప్పారు. ఇక కేసీఆర్ పట్ల సానుభూతి, కాంగ్రెస్ కు దూరమైన వర్గాలు పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ విజయానికి బాటలు వేస్తాయన్నారు. అసెంబ్లీ ఎన్నికలలో సిట్టింగ్లను మార్చి ఉంటే బాగుండేదని తన యొక్క అభిప్రాయాన్ని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏంది అంటే కేటీఆర్ అన్న ఒక ముచ్చట చెప్పిండు. వాస్తవాలను కేటీఆర్ అన్న అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు అంటే జహీరాబాద్ పార్లమెంటుకు సంబంధించి, అంటే రోజు ఒక పార్లమెంటుకు సంబంధించి సమీక్షా సమావేశం అయితే చేస్తున్నారు. దాంట్లో వాస్తవాలను తెలంగాణ ప్రజలకు వాళ్ళ యొక్క కార్యకర్తలు పార్టీలకు సంబంధించి దిశానిర్దేశం చేస్తున్నారు. ఇది గిట్లా జరుగుతున్నది, అది గట్లా జరుగుతున్నది, మనం వాస్తవాలను తెలుసుకోవాలి, నిజాలను మాత్రం తెలంగాణ ప్రజలకు చెప్పాలనే ఒక ఉద్దేశంతోనైతే వాళ్ళకు వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఏం చేస్తున్నారంటే రియలైజ్ అయినరు. ఇప్పుడు మనం పోరాటం స్టార్ట్ చేయాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితి.